మాఘపురాణము పదకొండవ అధ్యాయము. మార్కండేయుని వృత్తాంతము. వశిష్ఠుల వారు దిలీప మహారాజుకు మృగశృంగుని వివాహము, మృకండ జననము, కాశీ విశ్వనాథుని దర్శనము, విశ్వనాథుని వరము వల్ల మార్కండేయుడు జన్మించడము మొదలైన వృత్తాంతము అంతయు వివరించినారు. ఇప్పుడు మార్కండేయుడు గురించి వివరించుచున్నారు. ఆ సందర్భంలో వశిష్ఠుల వారు దిలీప మహారాజుతో ఇట్లంటున్నారు. ఓ మహారాజా, ఇక మార్కండేయుడి గురించి చెప్పెదను వినుము. మార్కండేయుడి ఆయుష్షు పదహారు సంవత్సరములు మాత్రమే. రోజులు గడుచుచున్న కొలది తల్లిదండ్రులకు దిగులు ఎక్కువవుచున్నది. ఐదేళ్లు నిండగానే కుమారుడికి ఉపనయనము చేసి వైదిక కర్మలన్నీ పూర్తి చేసి ఆరవ ఏట నుండి మార్కండేయుడిని చదివించడం మొదలుపెట్టారు. మార్కండేయుడు తన తండ్రి వలె అనతి కాలములోనే సకల శాస్త్రములు, వేదాంత పురాణ ఇతిహాసములను, స్మృతులను పఠించి గుణవంతులచే ప్రశంసలు అందుకున్నాడు. కుమార, నీవు పసితనమునందే సకల శాస్త్రములు అభ్యసించి నీ బుద్ధి కుశలతచే అందరి మన్ననలను పొందినావు. అందువల్ల మేమంతా ఆనందించుచున్నాము. అయినప్పటికీ గురువుల ఎడల, పెద్దల ఎడల, బ్రాహ్మణుల ఎడల మరింత భక్తిభావంతో మెలగాలి. వారి ఆశీస్సులు నీకు మంగళకరము. నీవు అట్లా చేసినచో నీ ఆయుర్దాయము వృద్ధి అగును అని మార్కండేయుడు తల్లిదండ్రులు అతడితో చెప్తిరి. అలా పదిహేను సంవత్సరములు గడిచిపోయినవి. రోజురోజుకి తల్లిదండ్రులకు ఆందోళన, భయం ఎక్కువగుచున్నవి. పరమేశ్వరుడి వరప్రసాదమైనటువంటి మార్కండేయుడికి జన్మదినోత్సవ వేడుకలు జరిపించాలని తలచి మహర్షులందరికీ ఆహ్వానము పంపించితిరి. మునీశ్వరులు, గురువర్యులు మొదలగు వారంతా మృకండుడి ఆశ్రమానికి వచ్చితిరి. అందుకు మృకండు ఎంతో సంతోషించి అతిథి సత్కారములను చేసెను. మార్కండేయుడు వచ్చి పెద్దలందరికీ నమస్కరించాడు. అటులని వశిష్ఠుల వారికి కూడా నమస్కరించగా అతడు వద్దని వారించెను. అట్లా చేసినందుకు అంతా ఆశ్చర్యపడి, మహానుభావ, మీరట్లా ఎందుకు వారిస్తున్నారు, కారణమేమిటి అని ప్రశ్నించెను. అందుకు వశిష్ఠుల వారు, ఈ బాలుడు కొద్ది దినములలో మరణించగలడు. మీరందరూ ఇతనిని దీర్ఘాయుష్మంతుడు అగు అని దీవించితిరి గదా, అలా ఎలా జరుగుతుంది? ఇతని ఆయుష్ పదహారు సంవత్సరములే కదా. ఇప్పుడు పదిహేనవ జన్మదినోత్సవము జరుపుచున్నారు. పరమేశ్వరుడు ఇచ్చిన వరము ప్రకారము ఇతడు ఒక్క సంవత్సరమే జీవించెను అని సెలవిచ్చిరి. అంతవరకు మార్కండేయుణ్ణి దీవించిన మునీశ్వరులంతా చాలా విచారించిరి. చిరంజీవివై వర్ధిల్లమని వారు దీవించిన వారి వాక్కు అమంగళకరమ అగును అని బాధపడి, దీనికి మార్గం ఏమీ లేదా అని వశిష్ఠుల వారిని ప్రశ్నించిరి. వశిష్ఠుల వారు కొంతసేపు ఆలోచించి, మునిసత్తములారా వినండి, మనమందరము ఈ మార్కండేయుడిని వెంట పెట్టుకుని బ్రహ్మదేవుని వద్దకు వెళ్దాము అని పలికెను. అనుకున్నదే తడవుగా వారంతా మార్కండేయుని వెంట పెట్టుకుని బ్రహ్మలోకమును చేరరు. మునీశ్వరులందరినీ చూసి బ్రహ్మ సంతోషించి మునులందరితో పాటు మార్కండేయుడికి కూడా బ్రహ్మ నమస్కరించగా చిరంజీవిగా జీవించు నాయనా అని దీవించెను. అప్పుడు వశిష్ఠ మహర్షి మార్కండేయుడి జన్మ వృత్తాంతమును బ్రహ్మకు వివరించెను. బ్రహ్మ కూడా జరిగిన పొరపాటుకు విచారము చెంది కొంతసేపటికి భయపడకు అని మార్కండేయుడిని దగ్గరికి తీసుకుని, పరమేశ్వరుడు ఈ బాలుడిని దీర్ఘాయుష్మంతుడుగా చేయుగాక అని తన మనసులో శివుణ్ణి ధ్యానించెను. అంతటా మునుల వంక చూచి, ఓ మునులారా, మీరు పోయి రండి, ఇతనికి ఏ ప్రమాదము జరగదు అని పలికెను. వత్స మార్కండేయ, నీవు కాశీక్షేత్రమునకు పోయి విశ్వనాథుని సదా విశ్వనాథుని సేవించుము, నీకే అపాయము కలగదు. తాను నీవు అట్లా చేయు అని బ్రహ్మ మార్కండేయుడిని అక్కడి నుంచి పంపించెను. మార్కండేయుడు గృహమునకు వచ్చి తల్లిదండ్రులకు నమస్కరించి కాశీ విశ్వనాథుని సేవించి వచ్చెదనను అని చెప్పి ఆజ్ఞ నిమ్మని కోరగా మృకండు అతని భార్య కొడుకు యొక్క ఎడబాటుకు కొంత చింతించెను. ఎట్టకేలకు మార్కండేయుడి దీక్షను కాదనలేక కుమారుడిని విడిచిపెట్టి ఉండలేక అందరూ కాశీక్షేత్రమునకు బయలుదేరితిరి. కుటుంబ సమేతముగా కాశీకి పోయిన మృకండు కాశీ విశ్వేశ్వరాలయాల సమీపములో ఒక ఆశ్రమాన్ని నిర్మించెను. మార్క మార్కండేయుడు సదా శివధ్యాన పరుడై రాత్రింబవళ్ళు శివలింగము వద్దనే ఉండెను. పదహారవ సంవత్సరం ప్రవేశించెను. మరణ సమయం ఆసన్నమైనది. యముడు తన భటులతో మార్కండేయుడి ప్రాణములను తీసుకురమ్మని ఆజ్ఞాపించెను. యమభటులు మార్కండేయుడి ప్రాణములను కొనిపోవుటకు శివ సన్నిధిన ధ్యానము చేసుకుంటున్న మార్కండేయుడి వద్దకు వచ్చితిరి. కానీ అక్కడికి వచ్చిన ఆ భటులు ఆ సమీపమున నిలవలేకపోయిరి. కాలపాశము విసురుటకు చేతులు ఎత్తలేకపోయారు. మార్కండేయుడి చుట్టూ మహా తేజస్సు ఆవరించింది. ఆ తేజస్సు యమభటులపై అగ్ని కణము వలె బాధించెను. ఆ బాధ కోర్వలేక ఆ భటులు పోయి జరిగిన వృత్తాంతమంతా యమధర్మరాజుకు వివరించెను. దానికి యమధర్మరాజు ఆశ్చర్యపడి నేనే స్వయంగా మార్కండేయుడు ప్రాణాలు తీసెదనని అతడి పైకి కాలపాశమును ప్రయోగించెను. మార్కండేయుడు కన్నులు తెరిచి చూసేసరికి యముడు తన ప్రాణములను తీసుకుపోవుటకు సిద్ధముగా ఉండగా మార్కండేయుడు భయపడి శివలింగమును కౌగలించుకుని ధ్యానించుసరికి కైలాసవాసుడగు పార్వతీపతి తన భక్తుడి ఆక్రందనను వినిపించుకొని మహారౌద్రాకారముతో శివలింగమును చీల్చుకొని వచ్చి త్రిశూలముతో యముని సంహరించి మార్కండేయుడిని రక్షించెను. యముడు చనిపోవడం చూసిన అష్టదిక్పాలకులు బ్రహ్మాది దేవతలు వచ్చి శివునకు అనేక విధములుగా ప్రార్థించి జటాధారి కోపమును చల్లార్చి, మహేష, యముడు తన కర్తవ్యమును నెరవేర్చినాడు. మీరు మార్కండేయుడికి పదహారు సంవత్సరాలు మాత్రమే ఆయుష్నిచ్చినారు కదా, అతడి ఆయువు నిండినది కనుకనే యముడు ప్రాణములు తీయుటకు వచ్చాడు. మార్కండేయుడిని చిరంజీవిగా చేసితిరి. అందులకు మేమంతా ఎంతో ఆనందించుచున్నాము. కానీ ధర్మపాల నిమిత్తము యముడు లేకపోవడం లోటు కదా. అందువలన మరలా యముణ్ణి బ్రతికించమని ఇంద్రుడు వేడుకొన్నాడు. అంతట ఈశ్వరుడు యముడిని బ్రతికించి, యమ, నీవు నా భక్తుల జోలికి రాకూడదు సుమా అని పలికి అంతర్ధానమయ్యెను. ఆ పరమశివుని దయవలన తన కుమారుడు దీర్ఘాయుష్మంతుడు అయిన కారణంగా మృకండు మిక్కిలి సంతోషించి తాను చేసిన మాఘమాస ఫలమే తన కుమారుడిని కాపాడిందని మాఘమాస ప్రభావం గురించి లోకులందరికీ చెప్పుచుండెను. మాఘపురాణము పదకొండవ అధ్యాయము సమాప్తము. మాఘపురాణం విన్నంత మాత్రాన్నే మనం కోటి జన్మల పుణ్య ఫలితాన్ని సంపాదించవచ్చు. రేపు మాఘపురాణము పన్నెండవ అధ్యాయం గురించి తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు చేసిన ఒక లైక్ వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.